హలో గైస్, ఇప్పుడు మనం Strings గురించి మాట్లాడుకోవచ్చు. ఓకే, సో మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇదే నా స్ట్రింగ్ అనమాట. ఎలా చెప్తున్నాను అనుకుంటున్నారా? చూడండి, ఇందులో ప్రతి బాలు మనకు ఒక క్యారెక్టర్ అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ దుర్గబాబు అని ఉంది, అది నా పేరు కదా, DURGABABU. So అంటే ప్రతి క్యారెక్టర్ని కలుపుకుంటూ పోతే ఒక స్ట్రింగ్ అనమాట, అంతకుమించి ఏం ఉండదు మీరు అనుకోవడానికి. ఓకే, అంతే స్ట్రింగ్ అంటే. సో ఏదైనా తీసుకోండి, ఇక్కడ పెన్ తీసుకోండి, లేదంటే బుక్ తీసుకోండి, ఏదైనా స్ట్రింగ్ అనమాట. స్ట్రింగ్ అంటే ఏం లేదు, గ్రూప్ ఆఫ్ ఆల్ఫాబెట్స్ అంతే, అంతకు మించి నథింగ్ అందులో. సో దాన్ని మనం ప్రోగ్రామింగ్లో ఎలా వాడుకుంటాం అనేది ప్రాక్టికల్గా చేద్దాం. Okay, let's go. Hi guys, మనం ఇప్పుడు Strings ప్రాక్టికల్గా చేద్దాం. సో ఇక్కడ నా దగ్గర ఆల్రెడీ స్ప్రింగ్ టూల్ సూట్ అని ఉంది. మీరు Java కోసం ఎయిదర్ ఎక్లిప్స్ కానీ స్ప్రింగ్ టూల్ సూట్ కానీ ఇన్స్టాల్ చేసుకోండి. ఎందుకంటున్నానంటే మనం ప్రాజెక్ట్స్ లాంటివి చేయడం చాలా ఈజీ అవుతుంది అనమాట ఎడిటర్స్లో. సో నేను ఇంతకు ముందు మీకు సబ్లైమ్ టెక్స్ట్ చూపించాను కదా, దానిలో కొంచెం కష్టం మనం ప్రాజెక్ట్స్ లాంటివి హ్యాండిల్ చేయడం. సో దానికోసమే స్ప్రింగ్ టూల్ సూట్ లేదా ఎక్లిప్స్ అనేది ఇన్స్టాల్ చేసుకోండి. సో వన్స్ మీరు స్ప్రింగ్ టూల్ సూట్ లేదా ఎక్లిప్స్ అనేది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు ఎలా ఓపెన్ అవుతుంది. ఎలా ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మీరు ఏం చేయాలంటే క్రియేట్ ఏ Java ప్రాజెక్ట్ అని కొట్టండి. కొట్టిన తర్వాత మనకి ప్రాజెక్ట్ ఏం ఏదో ఒకటి ఇద్దాం, ప్రాక్టీస్ అని ఇస్తున్నాను నేను ప్రెజెంట్. ఓకే, సో రిమైనింగ్ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఫినిష్ కొట్టేయండి సరిపోద్ది. ఓకే, ఇక్కడ మీకు ప్రాక్టీస్ ఎలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత SRC folder అని ఒకటి ఉంటుంది మీకు, అక్కడ దాని కింద మీరు ఒక క్లాస్ని క్రియేట్ చేయండి. మనం నార్మల్గా సబ్లైమ్ టెక్స్ట్లో ఎలా క్రియేట్ చేసామో సేమ్ ఇక్కడ కూడా ఒక క్లాస్ని క్రియేట్ చేద్దాం. సో దీనికి పేరు ప్రజెంట్ ప్రాక్టీస్ అనే పెడుతున్నాను. ఓకే, సో ఇక్కడ మీరు ఫోల్డర్ నేమ్ ఒకటి ఇవ్వాలి. ఈ క్లాస్ ఎక్కడైతే పెడదాం అనుకుంటున్నారో ఆ ఫోల్డర్ నేమ్ ఇవ్వాలి. ఫోల్డర్ నేమ్ ఏం పెడదాం అంటే my folder అని పెడుతున్నాను ప్రజెంట్. సో దీన్నే మనం ప్యాకేజెస్ అంటాం Java లో, ఫోల్డర్స్ని సింపుల్గా చెప్పాలంటే. సో ఇలా నేను ఒకటి క్రియేట్ చేశాను కదా, ఇక్కడ చూడండి ప్యాకేజ్ my folder అనమాట. సో దీనిలో నాకు system.out.println అని మెయిన్ మెథడ్ రాశాను, అది నేను రాయలేదు, ఆటోమేటిక్గా అక్కడ సెలెక్ట్ చేయడం వల్ల ఇది వచ్చింది. సో ఇప్పుడు ఏం చేద్దాం మనం, నా స్ట్రింగ్ని డిఫైన్ చేద్దాం అనుకుంటున్నాను. సో స్ట్రింగ్ అంటున్నాను కాబట్టి టైప్ స్ట్రింగ్, స్ట్రింగ్కి ఏం పేరు పెడదాం, సో ఏ అని ఇద్దాం, A equal to Durgababu. So ఈ దుర్గబాబు అనే స్ట్రింగ్ అనేది ఏలో ఉందన్నమాట. అంటే మీరు ఎలా అజ్యూమ్ చేసుకుంటారంటే ఏ అని ఒక బాక్స్ ఉంది, ఆ బాక్స్లో ఈ స్ట్రింగ్ ఉంది. ఓకే, అలా ఊహించుకోండి సరిపోద్ది. సో దీన్నే ప్రింట్ చేయాలి మనం.
సో ఎక్కడ ఉంది అది? మనకి బాక్స్లో ఉంది కదా, బాక్స్ని ప్రింట్ చేసామనుకోండి మన స్ట్రింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నెక్స్ట్ రన్కి వెళ్ళండి, రన్ యాజ్ Java application కొడితే మీకు దేని రన్ చేయమంటారని అడుగుతుంది. ఓకే కొట్టండి, మీకు ఇక్కడ అవుట్పుట్ అనేది కనిపిస్తుంది. అంతే Strings అండి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను Strings కాన్సెప్ట్. హలో గైస్, మనం ఇప్పుడు Operators గురించి మాట్లాడుకుందాం. Java వాళ్ళు చాలా Operators గురించి చెప్తారు, లైక్ అర్థమెటిక్ Operators అంటారు, లాజికల్ Operators అంటారు. కానీ సింపుల్గా మాట్లాడుకుందాం, నేను ఎక్కువగా చెప్పి కన్ఫ్యూజ్ చేయను మిమ్మల్ని. సో అర్థమెటిక్ Operators అంటే ఏం లేదు, మనం చిన్నప్పుడు చేసేవాళ్ళం కదా, తీసివేతలు, కూడికలు, మల్టిప్లికేషను, డివిజను, ఇవే అన్నమాట అర్థమెటిక్ ఆపరేషన్స్ అంటే. ఫర్ ఎగ్జాంపుల్ 2 + 2 4 కదా. సో ఇలాగే వీటన్నింటినీ అర్థమెటిక్ Operators అంటాం అనమాట. ప్లస్, మైనస్, ఇంటూ అండ్ అలాగే డివిజన్ అనమాట. ఈ నాలుగు అర్థమెటిక్ Operators. అండ్ అలాగే మనకి కంపారిజన్ Operators ఉంటాయి అన్నమాట. వీటి గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. సో నా దగ్గర ఇలా 2 బాటిల్స్ ఉన్నాయి. ఓకే, సో ఇవి రెండు ఈక్వలే కదా, ఈక్వల్ కదా. సో అదే ఈక్వల్ టు ఈక్వల్ టు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ రెండింటిని కంపేర్ చేశాను, ఇవి రెండు ఈక్వలా కాదు కదా. సో అదే not equal అనమాట. సో ఫస్ట్ కేసులో మనకి equal to equal to, second కేసులో not equal. For example నేను ఇవి రెండు కంపేర్ చేశాను. సో ఇది greater than to this one, right? So అదే గ్రేటర్ దాన్ ఆపరేటర్. ఒకవేళ మనం రివర్స్లో చెప్పాలనుకోండి, ఇది లెస్ దాన్ టు this అనమాట కదా. సో అంతే సింపుల్, అంతకు మించి లాజికల్ మనకి కంపారిజన్ ఆపరేటర్స్లో ఇంకేం లేదు. సో ఇదే మనకి comparison operator. First equal to equal to, not equal to, greater than and less than, simple. Okay, so ఇప్పుడు మనం లాజికల్ Operators గురించి మాట్లాడుకుందాం. ఇది కూడా చాలా సింపుల్, మీరైతే అంత కంగారు పడకండి, ఏముండదు. సో గుర్తుపెట్టుకోవడం కష్టమని అనుకుంటారు, అంత ఏం ఉండదు. సో మీకు ఈ మొబైల్ కనబడుతుంది కదా, ఇది type C port. Okay, so ఈ టైప్ సి పోర్ట్కి నేను ఛార్జింగ్ పెట్టాలి. సో నా దగ్గర 2 కేబుల్స్ ఉన్నాయి. ఓకే, సో ఇప్పుడు నేను అండ్ చేశాను అనుకోండి, దీంతోని దీంతోని అండ్ అన్నాను. అండ్ అంటే ఏంటి అర్థం? ఈ రెండింటితో నేను ఛార్జింగ్ చేయగలను అర్థం. ఛార్జింగ్ చేయగలనా? చేయలేను కదా. సో ఈ కేసులో ఇది ఫెయిల్ అవుతుంది. సో ఇది లేదా ఇది అన్నప్పుడు ఇది పాస్ అవుతుంది. ఎందుకు అంటే ఏదో ఒక్కదాంతో ఛార్జింగ్ చేయగలిగితే చాలు నేను. సో ఇది ఆర్ కేస్ అనమాట. ఓకే, మీకు సింపుల్ అండ్ కేస్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సో నా దగ్గర ఇలా 2 పాడ్స్ ఉన్నాయి, ఇయర్ పాడ్స్. ఓకే, ఈ రెండు ఇయర్ పాడ్స్ని నేను ఈ కేసులో పెట్టగలనా లేదా? సో ఇది పెట్టగలను అండ్ అలాగే అంతేనండి, ఇంకేముందండి ఇందులో ఆపరేటర్స్లో మీరు కష్టపడాల్సింది. Java లో కాదు ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అయినా సరే ఇవే Operators, తిప్పి తిప్పి కొట్టిన ఇవే వాడతారు మీరు, అంతకు మించి కొత్త కొత్తగా ఏం వాడారు మోస్ట్లీ, గుర్తుపెట్టుకోండి. పదని ప్రాక్టికల్ కొంచెం చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు మనం అర్థమెటిక్ Operators చేద్దాం. సో ఇందాక పెట్టిందని తీసేస్తున్నాను. ఓకే, సో ఏం పెడదాము అంటే integer a equal to 10 అని ఇస్తున్నాను. ఓకే, అంటే ఏం లేదు, ఈ 10 అనేది ఏ అనే బాక్స్లో ఉందని మీరు ఊహించుకోండి. నెక్స్ట్ ఇంకొక integer b is equal to 20 అని ఇచ్చాను. సో బి అనే బాక్స్లో 20 అని ఉంది. మనం ఈ రెండింటిని కలపాలి ఇప్పుడు. Okay, system dot out dot println a plus b. Okay, so దీన్ని కంట్రోల్ ఎస్ కొడితే మీకు సేవ్ అవుతుంది. సేవ్ చేసి రన్ చేయండి, Run as Java application. So చూసారు కదా, ఇక్కడ 30 అని మనకి అవుట్పుట్ వస్తుంది. సింపుల్ థింగ్ గైస్, మీరు కాంప్లెక్స్ అనుకుంటారు కానీ ప్రోగ్రామింగ్ చాలా ఈజీ. నేను అనుభవంతో చెప్తున్నాను, కొంచెం ప్రాక్టీస్ చేస్తే చాలా చాలా easy. So copy paste paste paste. So ఇక్కడ మీరు a minus b, a into b, a by b. Okay, ఇలా చేసి కంట్రోల్ ఎస్ సేవ్ చేయండి అండ్ అలాగే రన్ చేసేయండి, అంతే. ఓకే, సో ఇవి మన అర్థమెటిక్ ఆపరేషన్ అనమాట. నెక్స్ట్ మనం లాజికల్ Operators గురించి మాట్లాడుకుందాం. ఓకే, లాజికల్ Operators గురించి మాట్లాడుకుందాం. సో లాజికల్ Operators అనేవి మనం డైరెక్ట్గా యూస్ చేస్తే ఒక బూలియన్ వాల్యూ అనేది రిటర్న్ చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఏ అనేది లెస్ దాన్ 20 అండ్ ఏ అనేది లెస్ దాన్ 30 అన్నాను. సో ఏ అనేది మనకి 20 కన్నా తక్కువ ఉంది అండ్ అలాగే 30 కన్నా తక్కువ ఉంది. ఈ రెండు తక్కువ అని అయితే మాత్రమే మనకి అండ్ ట్రూ అని ఇస్తుంది, లేదు అంటే ఫాల్స్ ఇస్తుంది. సో పైన ఉన్న లైన్ నేను కాపీ చేస్తున్నాను, సారీ. సో ఇక్కడ పేస్ట్ చేశాను. సో దీన్ని పట్టుకెళ్ళి లోపల వేద్దాం.
ఓకే, ఇప్పుడు దీన్ని ఎగ్జిక్యూట్ చేయండి. Run as Java application. Okay, ఇక్కడ చూడండి ట్రూ అని వచ్చింది. అంటే ఏ అనేది 10 కదా, 10 అనేది 20 కన్నా తక్కువే, 30 కన్నా తక్కువే, రెండు అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, మనం ఇందాక కేసులో మాట్లాడుకున్నాం కదా అదనమాట. సో ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఆర్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, సో ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, అది కూడా అండే. సో ఏ అనేది లెస్ దాన్ 5 అవ్వాలి అంటున్నాను. ఓకే, అలాగే ఏ అనేది లెస్ దాన్ 30 అవ్వాలి అంటున్నాను. ఇది ఫాల్స్ వస్తుంది. ఎందుకు అంటే ఈ రెండు అవ్వట్లేదు. ఏ అనేది లెస్ దాన్ 5 కాదు కదా, ఇక్కడ ఏ అనేది 10 అంటే లెస్ దాన్ 5 కాదు, 5 కన్నా తక్కువ కాదు, కాబట్టి ఇది ఫాల్స్ అయిపోతుంది మనకి. సో రెండు కండిషన్లు ట్రూ అయితేనే మనకు ట్రూ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఫాల్స్ వచ్చింది ఆన్సర్. ఓకే, ఇప్పుడు ఇదే కండిషన్ మీరు ఆర్తో పెట్టారనుకోండి ట్రూ వచ్చేస్తుంది. సో ఇక్కడే మీరు ఆర్ పెట్టారనుకోండి ట్రూ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే రెండింటిలో ఏదైనా ఒకటైతే చాలు. మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, చార్జర్ కేబుల్లో టైప్ సి ఉన్నా లేదంటే యూఎస్బి వేరేది ఉన్నా సరే ఏదో ఒకటి ఉంటే చాలు ఛార్జ్ చేయడానికి మనకి. ఏ ఒక్కటి ట్రూ అయినా చాలు, ట్రూ అయిపోద్ది అనమాట ఇది. సో ఇది మనకి ట్రూ అవుతుంది. Run as Java application కొడితే చూడండి ఇక్కడ ట్రూ వచ్చింది. అంతే, ఇవే మనకి లాజికల్ Operators. ఓకే, చాలా సింపుల్ లాజికల్ Operators. నెక్స్ట్ ఇంకా కంపారిజన్ Operators ఆల్రెడీ మనం ఇక్కడ చేసాం చూసారా, లెస్ దాన్ అదే అనమాట. కావాలంటే మీకోసం ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇక్కడ కంపారిజన్ Operators గురించి మాట్లాడుకుంటే సేమ్ ఇక్కడ ఉన్నదే కాపీ చేస్తున్నాను నేను, కొత్తగా ఏం చేయట్లేదు. సో పేస్ట్ చేశాను. ఇక్కడ మనం ఇంత కాంప్లెక్స్ చేయొద్దు, జస్ట్ చిన్నది చేద్దాం. ఓకే, ఏ అనేది గ్రేటర్ దాన్ 30 అంటే ఏ అనేది ఎంత మనకి 10, 10 అనేది 30 కన్నా ఎక్కువ కాదు కదా. సో ఏమవుతుంది, ఫాల్స్ వస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ చూడండి ఇది ఫాల్స్. ఓకేనా, సింపుల్. ఇంకా లెస్ దాన్ అంటారా, కంట్రోల్ సి.
సో దీన్నే లెస్ దాన్ చేసామనుకోండి ట్రూ వస్తుంది, ఎందుకంటే 10 అనేది లెస్ దాన్ 30 అంటే 30 కన్నా తక్కువ 10, కాబట్టి ఇది ట్రూ అనమాట. ఓకే, ఇక్కడ చూడండి ట్రూ. అర్థమైంది కదా? Less than greater than comparison operators అనమాట. ఈక్వల్ టు ఈక్వల్ టు గురించి మాట్లాడుకుందాం మనకి. Equal to equal to not equal to. Okay, control C control V, copy paste అనమాట. ఇంతకు మించి మనం ప్రోగ్రామింగ్లో ఏం చెయ్యం అంతకు మించి. ఓకే, సో నేను ఏమంటున్నానంటే A equal to equal to 10 అంటున్నాను. ఏమవ్వాలి ఇది మనకి? ట్రూ అవ్వాలి, ఎందుకంటే ఏ వాల్యూ అంతా 10. సో 10 ఈక్వల్ టు ఈక్వల్ టు 10 కదా, అంతకుమించి 20 అవ్వదు కదా మనకి. సో ఇది ట్రూ. ఓకే, ఇప్పుడు నేను సేమ్ దాన్ని కాపీ చేస్తున్నాను, చేసి 10 ఈక్వల్ టు ఈక్వల్ టు 20 అంటున్నాను. ఏమవుతుంది ఇది? ఫాల్స్ అవుతుంది, ఎందుకంటే 10 ఎప్పటికీ 20 కాదు. నేను 10 రూపాయలు ఇచ్చి 20కి తీసుకోండి అంటే అవ్వదు కదా. సో దీనికోసం ఇది ఫాల్స్ అనమాట, simple thing. So not equal to గురించి మాట్లాడుకున్నాం అనుకోండి, ఇదే ప్లేస్లో సో దీన్నే కాపీ పేస్ట్ చేసి ఏ అనేది not equal to 20 అంటున్నాను, అంటే ఇది ట్రూ అనమాట. ఎందుకు ట్రూ? 10 అనేది ఎప్పటికీ 20 కాదు మనకి. So not equal to. Okay, simple true. So అంతే గైస్, మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఇవే మనకున్న Operators. సో ఫస్ట్ వచ్చేసరికి అర్థమెటిక్ Operators. సో ఇవి మనకు అర్థమెటిక్ Operators. ఓకే, ఇవి మనకి లాజికల్ Operators, ఇవి కంపారిజన్ Operators. మోస్ట్లీ ఇవే వాడతాం మనం ప్రోగ్రామింగ్లో.